హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు స్పెషల్గా చేపల పులుసు చేశానండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎవరన్నా చేసేయచ్చు, ఇంట్లో ఉన్న పదార్థాలతో చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. రేగండి చేప, ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను.
యూట్యూబ్ యూట్యూబ్ పెడతా.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అండి.
పెడతా, పెడతాను, లింక్ పెడతాను, నీకు వాట్సాప్లో లింక్ పెడతాను.
నేనైతే బెండకాయ వేయట్లేదండి, వంకాయ వేస్తున్నాను పులుసులో.
ఆ లింక్ ఎవరికొస్తే వస్తాయి. మూడు వందల కూరలు రోజుకి అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పడుతుంది.
వంకాయ వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది.
ఏ రోజు ఆ రోజు వస్తాయి.
అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అండి పేస్ట్ చేసుకోవాలి. చింతపండు,
మా ఎక్కడ వస్తుందా?
ఇవండి కావలసినవి. ఇవన్నీ పేస్ట్ చేసేసుకుందాం మనం, అప్పుడు కలుద్దామండి మళ్ళీ.
కటింగ్ చేయండి.
స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, కాగిపోయింది.
సర్ప్రైజ్ పెట్టుకున్నావు.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే పేస్ట్ చేసాను. ఫస్ట్ పేస్ట్ చేసేస్తున్నాను.
నువ్వు బయట వస్తావా? బయటకు వస్తా, ఆకలి వస్తావు.
ఇప్పుడు బాగా ఏగాలండి. ఉల్లిపాయ అయితే ఏగుతుందండి. కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా అవుద్ది.
వంద వచ్చాడే
ఏగుతుందండి. కొంచెం కరివేపాకు వేసాను. పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం ఉండవండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి చేపల పులుసు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎవరన్నా కానీ చేసేయచ్చండి.
మీ శ్రీవా.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ అయితే ఏగిపోయిందండి. చూడండి, పక్కకైతే ఆయిల్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ధనియాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదండి, అదైతే వేసేస్తున్నాను. ఇది కూడా బాగా ఏగాలండి. ఇది కూడా ఏగిపోయాక కలుద్దామండి. చూడండి, మసాలా కూడా ఏగిపోయిందండి. పక్కకు ఆయిల్ అయితే వచ్చింది కదండి, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందామండి. పసుపు అండి, కారం. చేపల పులుసు అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. కొంచెం రాళ్ళ ఉప్పు అండి. కొంచెం బెల్లం వేస్తున్నానండి. పులుసు పులుసులోకి బెల్లం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలుపుదాం. చింతపండు పులుసు వేసేద్దామండి. ఒకసారి బాగా కలపండి. పులుసు అయితే వేస్తానండి. ఇప్పుడు చేప పీసెస్ వేస్తున్నాను. ఇలా వేస్తే ముక్క అయితే ఇడిపోదండి. చేపల ముక్కలు వేసానండి. ఇది కొంచెం ఉడికినప్పుడు మనం వంకాయ పీసెస్ చేసుకుని వేసుకుందాం. పులుసు అయితే దగ్గరికి అయిపోతుందండి. వంకాయ ముక్కలు అయితే వేసేద్దాం.
వంకాయ కొంచెం ఉడికాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వంకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి అండి. పులుసు కూడా కాగిపోయింది. లాస్ట్గా కొత్తిమీర అండి. కొత్తిమీర లేకపోతే పులుసు అయితే టేస్టే ఉండదండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పులుసు ఈ మాత్రం చిక్కదనంగా ఉంచుకున్నానండి. మీరైతే మీకు ఎలా నచ్చితే అలా ఉంచుకోండి చిక్కదనం. ఎక్కువ గరిటె పెట్టి తిప్పేయకండి, ముక్క అయితే ఇరిగిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. పులుసు అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. రేగడి చేపలతో చేశానండి ఈ పులుసు అయితే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.